లార్డ్. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్య భాగము సమూయేలు మొదటి గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దావీదును శాంతపరచుటకు అబీగయీలు తన పనివారితో ఆహారమును పంపుతూ ఈ మాటను పలికినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, అబీగయీలు యొక్క సుబుద్ధి తన ఇంటి వారందరికీ క్షేమమును కలగజేసింది. నేడు నీవు కూడా అబీగయీలు వలె సుబుద్ధి కలిగి జీవిస్తే తప్పకుండా దేవుడు నీ ఇంటికిని నీకు సంతానమునకును నీకు కలిగిన అంతటికిని క్షేమాన్ని కలుగజేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నీకు క్షేమము కలగాలంటే మొదటిగా నీవు దేవుని యందు భయభక్తులు గల మనస్సును నీవు కలిగి ఉండాలి. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను అనుసరించిన మనస్సు వారికి ఉంటుందో వారిని, వారి సంతానాన్ని, వారికి కలిగిన అంతటిని కూడా దేవుడు క్షేమాన్ని కలుగజేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుని వాక్యమును అనుసరించు మనస్సు మనము కలిగి జీవించాలి. ఆయన వాక్యాన్ని అనుసరించి మనము నడిచినప్పుడు సరైన మార్గములో మనము నడుస్తాము కాబట్టి మనకు ఎటువంటి ఆపదయు అపాయము కలగకుండా క్షేమము కలుగుతూ ఉందని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవునికి ప్రార్థన చేయు మనస్సును మనము కలిగి ఉండాలి. మనము కొన్ని క్లిష్ట పరిస్థితులలో మనము ప్రయాణిస్తున్నప్పుడు ఆ పరిస్థితులలో ఉండి మనము ప్రార్థన చేసే మనస్సు మనకు రాదు కాబట్టి మనం ఇంకా ఆపదలలో చిక్కుకునే వారముగా ఉంటాము. ఎప్పుడైతే మనము మన కలిగిన పరిస్థితులలో, మన ఆనందంలో, మన సంతోషంలో, మన దుఃఖంలో కూడా దేవుని పాదాల చెంతకు చేరుతామో మనకి క్షేమాన్ని, సమాధానాన్ని ఆయన అనుగ్రహిస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. అలనాడు అబీగయీలు కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ గనుక, ఆయన వాక్యాన్ని అనుసరించి నడిచిన స్త్రీ గనుక, ఆమె ప్రార్థన చేసే స్త్రీ గనుక ఆమె మీదకు వచ్చే ఆపదను ఆమె ముందుగానే తెలుసుకోగలిగింది. ఎప్పుడైతే ఎవరి వల్ల ఆపద వస్తుందో తాను గ్రహించిందో వారిని శాంతపరచడానికి ఆమె తన పనివారితో ఆహారాన్ని పంపుతూ ఉన్నట్లుగా వేకువనే లేచి ఆమె ఆ దావీదు కొరకు ఆహారాన్ని సిద్ధపరిచి తన పనివారితో పంపినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. అబీగయీలు యొక్క సుబుద్ధి తన ఇంటి వారందరికీ క్షేమాన్ని ఏ విధముగా కలుగజేస్తుందో ఈ దినాన్న నీవు కూడా అబీగయీలు వలె సుబుద్ధి కలిగి జీవిస్తే, ఆమె వలె నీవు భయభక్తులు కలిగి దేవుని వాక్యమును అనుసరించి నీవు నడుచుకొనగలిగితే, దేవుని నీవు ప్రార్థించగలిగితే నీ మీదకు వచ్చే ఆపదలను నీవు ముందుగానే తెలుసుకొని దాని నుంచి నువ్వు విడుదల కలిగించి క్షేమాన్ని, క్షేమకరమైన మార్గంలో నీవు నడవడానికి దేవుడు నీకు కృప చూపిస్తాడు. నా ప్రియ సహోదరులారా, ద అబిగయలు సుబుద్ధి ఏ విధంగా వారింటి వారికి క్షేమాన్ని కలిగజేస్తుందో నీవు కూడా సుబుద్ధి కలిగి జీవిస్తే తప్పకుండా దేవుడు నీ ఇంటికిని నీ సంతానమునకును నీకు కలిగిన ప్రతి ఒక్క విషయంలోనూ నీకు కలిగిన అంతటికిని దేవుడు క్షేమాన్ని కలుగజేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు నీకు క్షేమాన్ని కలుగజేసే విధముగా అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. ఇది నాన్న తండ్రి, మేము క్షేమముగా ఉండాలంటే ప్రభువా ఏ విధముగా జీవించాలో నీవు మాతో మాట్లాడినందులకు నీకు స్తోత్రములు తండ్రి. అబిగయేలు జీవితం నుంచి తండ్రి అయా మేము సుబుద్ధి అనే తండ్రి మంచి లక్షణాన్ని మేము నేర్చుకొని నీ యందు భయభక్తులు కలిగి తండ్రి నీ వాక్యానుసారమైన జీవితాన్ని మేము జీవిస్తూ నిన్ను మాత్రమే ప్రార్థించేవారుగా నీ పాదాల చెంత చేరేవారంగా మేము ఉండడానికి సహాయము దయచేయమని అడుగుచున్నాను తండ్రి. అయా ఈ దినమంతయు నీ చల్లని రెక్కల కింద కాచి దాచి భద్రపరిచి మా ప్రార్థనకు ప్రతిఫలము దయచేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.